పెద్ద కర్మ అయిన రోజు సాయంత్రం 3 లేక 4 రావుకాలం లేకుండా చూసి బ్రాహ్మణ స్త్రీని మంగళ వాయిద్యాలతో ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఆమెకి జరపాల్సిన సాంగ్యం చీర, పువ్వులు, మంగళసూత్రం, మెట్టులు అవన్నీ కూడా అక్కడ తయారు చేస్తున్నారనమాట. ఆమెకి ఇవ్వాల్సిన వాయినాలు, చాటలు ఒక 5 తీసుకొచ్చారు. అక్కడేమో ఆమె కూర్చోబెట్టేదానికి ముగ్గు వేసి పీట వేసి కూర్చోబెట్టాలి. తర్వాత ఇవన్నీ కూడా ఆమెకి అలంకరించాలి కాబట్టి ఫస్ట్ ఆ చేటలు ఉన్నాయి కదా, ఆ చేటలకి పసుపు కుంకుమ పెట్టి వాయినాలుగా ఇవ్వాల్సింది కాబట్టి అందుకని పసుపు కుంకుమ రాస్తున్నారు. అవి రాసేసిన తర్వాత ఆమెని మంచి ముహూర్తంలో అక్కడ కూర్చోబెడతారు. ఇదేం చెడేం కాదండి, అంతా మంచి కోసం. చాలామంది కూడా అంటే బాయ్స్ ఏంది చూస్తున్నారు అక్కడ ఉండొచ్చా అని ప్రతి ఒక్కరు చూస్తారండి. తెలియని వాళ్ళు కూడా ఇంటి దగ్గరకు వచ్చి మంగళ వాయిద్యాలతో ఉన్నప్పుడు అసలు మా సైడ్ అయితే ఎంత పుణ్యం, ఇట్లాగా ముత్తైదుగా చనిపోయిన వాళ్ళు ఇట్లా అమ్మోరమ్మని తీసుకొస్తా ఉన్నాము అనేసి అంటేను ప్రతి ఒక్కరూ ఎంత దూరమైనా సరే వెళ్ళాల్సిన వాళ్ళైనా పెద్ద కర్మకు వచ్చిన వాళ్ళు ఈ కార్యం చూసే వెళ్తారండి. అంత మంచిదన్నమాట. ప్రతి ముత్తైదువు పసుపు కుంకుమతో పోవాలని అంటారు కదా, అట్లాగా ఈమెని మా పిన్ని రూపంలో చూసుకుంటాం అన్నమాట. అలాగే ఆమె కూడా కూర్చుంటుంది, ఆమె ఏడవదు, అంటే అందరినీ నవ్వుతూ పలకరించాలి. ఇప్పుడు మేము పెట్టేది కూడా మా పిన్నికి పసుపు కుంకుమ అవన్నీ కూడా చీరలు అవన్నీ కూడా పెడతా ఉంటాం కాబట్టి ఆమె సంతృప్తిగా పోవాలనేసి అందరూ కూడా యాక్టివ్గా ఉంటారన్నమాట. ఏడ్చుకుంటూ అట్లా ఏం ఉండదు. అదండి ఆ ఇంటి ఆడపడుచు చేత 3 చేటలు ఆడపెట్టి మూడు మూడు పిడికిళ్ళు బియ్యం ఆడ వేయమన్నారు. వేసిన తర్వాత ఆకు వక్క అవన్నీ తీసుకొచ్చి ఆకు వక్క అత్తవారి కట్నం, అమ్మవారి కట్నం అట్లాగా ఆ చాట్లలో వాయనంగా ఇస్తారనమాట. అవి రెడీ చేసి పక్కన పెడుతున్నారు. అదేనండి మా చెల్లెలు చేస్తుంది. బియ్యం మూడు మూడు దోసట్లు వేయాలన్నమాట. ప్రతి ఒక్కరికి అర్థంగా కొన్ని సైడ్లు ఏంటంటే జరుగుతుంది, కొన్ని సైడ్లు జరగదు. మా సైడ్ ఖచ్చితంగా జరుగుతుందండి, చాలా పుణ్యం.